Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. Summer special సిరీస్లో ఈ వీడియోలో కొబ్బరి మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది మా ఇంట్లో చెట్టు మామిడికాయ. నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నట్టయితే ఇది ఏ రకం మామిడికాయ మీకు అర్థమైపోతుంది. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఈ పచ్చడి చేసుకోవడం కోసం ముందుగా మామిడికాయ ముక్కలను ఇలా కట్ చేసుకోవాలి. అమ్మ చెక్కు తీయకుండా చేస్తుంది. మీరు కావాలంటే చెక్కు తీసేసి కూడా చేసుకోవచ్చు. అలాగే కొబ్బరిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకొని ఫస్ట్ ఈ పచ్చడిలోకి పోపు వేసుకుందాము. బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ మరియు పసుపు కూడా వేసుకోవాలి. ఈ సమ్మర్ స్పెషల్ సిరీస్కి సంబంధించిన మిగిలిన వీడియోస్ లింక్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఒకవేళ చూడకపోతే క్లిక్ చేసి వెళ్ళి చూడండి. పోపు గింజలు వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అయితే అమ్మ ఇదే పోపులో పచ్చడిలో వేయడానికి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేయిస్తుంది. పోపు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని ఆ వేగిన ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు గ్రైండర్లో వేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి, ఇలా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అవి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలను కూడా ఇందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్నదంతా కూడా ఇందాక ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పోపులో వేసి కలుపుకోవాలి. అంతే, కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ. మీరు ఎప్పుడైనా ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడి ట్రై చేశారా? ఒకవేళ చెయ్యకపోతే ఇప్పుడు చూశారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching the video. Do like, share and subscribe.